గురుగారు, పూజ ఎవరికి చేయాలి ఏంటి అనేది మనం చక్కగా ఇంతకుముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశారు, విన్నాము. అసలు పూజ చేసే పద్ధతి ఏ రకంగా ఉండాలి, నిత్యం పూజ చేస్తూ ఉంటాం, ఏ సమయంలో చేయాలి, ఏ రకంగా చేయాలి అనే సందేహాలు కూడా ఉంటుంటాయి కదా గురుగారు.
అవునమ్మా.
ఏ రకంగా ఉండాలి గురుగారు pooja vidhanam అనేది?
సాధారణంగా మనం పూజ అనే విషయానికి వచ్చినప్పుడు కొంతకాలం ఉంది దానికోసం. అంటే నియమనిష్టల్లో కాలం కూడా ఒక నియమంగా ఉంది మాట. కాలం ఎందుకు నియమంగా ఉంది అని అంటే, మీరు చూడండి, పంచాంగం ఓపెన్ చేసిన తర్వాత, అంటే సాధారణ పంచాంగాలు చూసేవాళ్ళు తెలుస్తుంది, ఉదయం ఆరు గంటల నుండి సాయంకాలం ఆరు గంటల వరకు దుర్ముహూర్తం, వర్జం, గుడికి కాలం, రాహుకాలం, యమగండం ఇవన్నీ ఉదయం నుండి సాయంకాలం కనబడతాయి.
అవును.
సాయంకాలం ఆరున్నర తర్వాత మళ్ళీ ఉదయం వరకు ఏం కనిపించం. కోసం మీరు ట్రై చేస్తారు పంచాంగాలు కనబడతాయి మనకి, కనిపించం.
ఓకే.
అంటే సూర్యోదయం నుండి సూర్యాస్తం వరకు ఇవన్నీ కాలాలు ఉన్నాయి.
ఓకే.
అంటే నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ చెప్తున్నా మాట. ఏ పంచాంగం చూడండి, కావాల్సి ఇప్పుడు పంచాంగం తీసి చూడండి మీకు.
ఓకే.
మార్నింగ్ సిక్స్ మొదలైతే శనివారం అయితే ఆరున్నర నుండి దుర్ముహూర్తం అంటారు. ఇవన్నీ కాలాలు సూర్యోదయం, సూర్యుడు ఉదయించిన తర్వాత సూర్యుడు అస్తమించే లోపలే ఇవన్నీ మనకు తొంభై శాతం కనబడతాయి.
అస్తమించు.
ఆ తర్వాత రాత్రి ఏం కనిపించదు. సో రాత్రి ఎందుకు కనిపించదు అని ఒక ప్రశ్న మళ్ళీ మనకు వస్తుంది.
అవును.
అంటే రాత్రి కాలంలోనే మనకు ఈ దోషాలు తక్కువ అక్కడ, ఒక రకంగా చెప్పాలంటే పంచాంగరీత్యా దోషాలు కనబడవు.
ఆహా.
సో కాలంలోని మనకి ఏంటంటే ఆ రాత్రి నుండి మళ్ళీ పగలు మొదలైతే మన పన్నెండు గంటల తర్వాత ఏదైతే మొదలవుతుందో, అమ్మవారిని రాత్రి కూడా కొలిస్తే మంచిది అంటారు, అయ్యవారిని ఉదయం పూట కొలిస్తే మంచిదని చెప్తారు. ఇది కూడా శాస్త్రంలో చెప్పిన విషయాన్ని సింపుల్గా చెప్పేస్తున్నాను అంతే.
ఓకే.
మళ్ళీ ఏ శాస్త్రమో అని కనుక అనకండి, ఉన్నది మనం చెప్తాం, పెద్దలు గురువులు చెప్పిన విషయాలు మనం చెప్తాం, అంతకంటే మనం సొంతంగా ఏం చెప్పేదేం లేదు.
అవునవును.
సో అయ్యవారిని అంటే ఇక్కడ శివుని తీసుకుందాం. ఉదయం లేచి పన్నెండు ఒంటి గంటల వరకు అభిషేకాలు జరిగిపోతుంటాయి.
అవును.
ఆయన ఊపిరి కూడా పీల్చుకొని చేసేస్తారు మన వాళ్ళందరూ.
<laughs> అంతే.
ఏ శివాలయంకి వెళ్ళండి, ఆరు గంటలు మొదలెడతారు, పన్నెండున్నర వరకు.
పన్నెండున్నర.
శ్రీశైలం వెళ్ళండి, పన్నెండున్నర ఒంటి గంట ఒంటి గంట బంద్.
అవును.
సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళండి, ఒంటి గంట ఆ వ్రతాలన్నీ బంద్.
బంద్.
ఆ తర్వాత వారికి చేయమంటారు.
అవును.
అంటే ఏమైపోయింది, ఉదయం ఆరు నుండి స్వామివారికి అభిషేకాలు అద్భుతంగా జరిగిపోతుంటాయి.
మధ్యాహ్నం వరకు
ఇంకా స్వామివారికి డిసైడ్ అయిపోవాలన్నమాట, ఒరే అలసిపోయినరా అలసిపోయినరా నువ్వు వినకుండా కూడా ఆ శివుడికి అభిషేకం చేస్తారు, విష్ణువుకి అభిషేకం చేస్తారు,
ఫిక్స్ ఆ టైము, ఆ టైం ఫిక్స్ అంతే, ఇంకా
ఫిక్స్ అయిపోయింది ఆయనకి. అమ్మవారికి సాయంకాలం సంధ్యా సమయంలో దీపారాధన చేసి శ్రీచక్రారాధన చేసిన అమ్మవారి పూజ చేస్తే దానికి ఒక శక్తి బలం ఉంటుంది అంటారు.
ఓకే.
సాయంకాలం పూట అమ్మవారు చేస్తుంటాం. అలాగే మనకు బ్రహ్మ ముహూర్త కాలం ఉంది, అది మూడు గంటల తర్వాత నుండి మనకు ఉదయం ఐదున్నర వరకు ఆ కాలాన్ని మనం పరిగణనలో తీసుకుంటాం.
ఓకే.
అందులో ముఖ్యంగా ఏంటంటే మంత్ర సాధనకి చాలా మంచి సమయం అంటాం. ఒక సాధకుడు మంత్రాన్ని సాధన చేస్తే, అంటే శ్రీ విద్యలో ఉండి కానీ ఒక మంత్రాన్ని ఉపదేశం పొంది ఆ మంత్రం సాధన చేయాలంటే మూడు పావు నుండి ఐదున్నర లోపల ఆ సాధన చేస్తే సాధనకి తగ్గ ఫలితం, అంటే దానికి తగ్గ వాక్శుద్ధి అనుకోండి, దాని తగ్గ జ్ఞానం అనుకోండి, అంటే అవేర్నెస్ ఆఫ్ the things, అంటే జరగబోయే విషయాలు తెలుసుకోవడం అనుకోండి, మంత్ర సాధనలో ఏం చేయాలన్నా అది చేయడానికి మంత్రశక్తిని పెంపొందించుకోవడానికి ఆ సమయం చాలా బాగుంటుంది చెప్తాం అన్నమాట.
ఫలితం.
అలాగే మంత్రం చేసేవాళ్ళకి, తంత్రం చేసేవాళ్ళకి ఆ సమయం, తంత్రం చేసేవాళ్ళకి రాత్రి పన్నెండు గంటలు నుండి మూడు గంటల మధ్యలో తంత్రం అంటాం. తంత్రం గురించి మీకు చెప్పక్కర్లేదు, మీకు అందరూ తెలిసిపోతుంది.
నెగెటివ్
చాలామంది ఈ మధ్య టీవీలో చెప్తున్నారు నెగిటివ్ కాదు, తంత్ర విద్య కూడా అదొక విద్య.
బ్లాక్ మ్యాజిక్ గురుగారు. ఓకే.
నెగిటివ్ అని ఏది తీసుకోవడానికి లేదమ్మా. ఇప్పుడు నెగిటివ్ ఎప్పుడు వస్తుంది, మన ఆలోచన కరెక్ట్గా లేకుండా మనం ఎప్పుడైతే చేస్తామో అందులో ఒక నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది.
ఓకే.
అది ఏ మంత్రమైనా తంత్రమైనా మనం చేసేది సంకల్పం కరెక్ట్గా ఉండి మంచి లోక కళ్యాణం చెప్తున్నప్పుడు అది మంత్రమైన తంత్రమైన మంచి ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే.
అంటే ఇది నా అనుభవంతో చెప్తున్న విషయం. ఓకే, మన ఆలోచన సరిగ్గా లేదనుకోండి, ఏ మంత్రం చేస్తున్నా తంత్రంలో అది బ్లాక్ మ్యాజిక్ లాగా పనిచేస్తుంది.
ఓకే. ఓకే.
అంచేత మనం చేసేది సంకల్పం బాగుండాలి, పలానా వాడికి బాగుండాలి అనుకుంటూ మనం ఏమైనా చేస్తే ఫలితం బాగుండాలి.
అవును, మంచిగా ఉంటుంది.
అరే మన వాడికి ఇలా ఇది చేసాడు వాడు ఏదో అయిపోవాలని మనం చేస్తే మనం అది మంత్రమైనా తంత్రమైనా దాని ఫలితం కూడా నెగిటివ్గా వెళ్తుందన్నమాట. సో మనకు శాస్త్రంలో చెప్పిన తంత్రం కానీ మంత్రమైనా తీసుకునేదన్నా రెండు శాస్త్రాలు అవి.
అవును.
ఓకే, కొందరు దాన్ని ఫాలో అవుతారు, కొందరు దీన్ని ఫాలో అవుతారు.
అవును.
సో ఈ తంత్రశాస్త్రానికి సంబంధించి కొన్ని పూజలు చేసేవాళ్ళు ఏంటంటే అర్ధ పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు వాళ్ళు తీసుకుంటారు. అంటే నాకు తెలిసిన విషయం చెప్తున్నాను అంతే. మళ్ళీ దాని మీద చాలామంది ఆర్గ్యుమెంట్ చేస్తారు, తెల్లారి ఏంటి శర్మ గారు ఎలా చెప్పారు అని గొడవ పెట్టేవాళ్ళు కూడా ఉంటారు ఈ విషయం మీద.
<laughs>
బట్ నేను ఉన్నమాట చెప్తున్నా, ఈ మూడు నుండి ఐదు పావు ఉదయం వరకు చేసే బ్రహ్మమయ కాలంలో మనం ఏదైతే మనం చేస్తాం మంత్ర సాధన, అది ఫిక్స్డ్ డిపాజిట్ లాగా మన లైఫ్లో ఉంటుంది.
అవునవును. ఓకే. ఓకే.
ఫిక్స్డ్ డిపాజిట్ అంటే ఏంటి, మనం ఎప్పుడో తీయం, అది వాటి మీద వచ్చే ఇంట్రెస్ట్ మనం వాడుకుంటాం అంతే కదా, అలా ఉంచేస్తాం కదా.
తీయము. అవును, అంతే.
So hundred percent fixed deposit అనుకోండి. ఇది ఎంత అక్కడ సాధన చేస్తావో భగవంతుడి యొక్క అకౌంట్లోని ఫిక్స్డ్ డిపాజిట్గా ఉంటుంది,
అంటే ఆ టైంలో నిత్య దీపారాధన చేసిన పుణ్యం అలాగే
పుణ్యం అలా ఉంటుంది. సో ఆ టైంలో చేసే ఈ వ్యవహారం ఏదైతే ఉందో దాన్ని మనం బలోపేతం చేయాలి. ఏ వ్యక్తికైనా మనం ముందు చెప్పాల్సిన ఏంటంటే, ఏ అమ్మవారు కానీ అయ్యవారు కానీ ఏ ఇంట్లో ఉన్నవాళ్ళు, ఇంటి ఇల్లాలనుకోండి, ఇంటి యజమాని అనుకోండి, ఆ మూడు పావు నుండి ఐదున్నర మధ్యలో ఏదైతే సాధన చేస్తారో అది హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్డ్లోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
సో మిగిలిన టైంలో చేసేదంటే సేవింగ్ అకౌంట్ లాంటిది,
<laughs> వస్తుంది పోతుంది వాడేస్తాం.
అభిషేకంతో పోవచ్చు, రావచ్చు, ఆర్భాటం ఎక్కువ ఉండొచ్చు, నలుగురు చూసి ఓహో వీడు ఇంత వాడు అంత అని అనుకోవచ్చు, దిశ తగలచ్చు, ఏదైనా జరగచ్చు.
ఓకే. ఓకే.
అది మనకు ఏ సేవింగ్ అకౌంట్లో ఉన్న డబ్బు మనకు ఎంతసేపు ఉంటుంది చెప్పండి?
అవును. అవును.
ఉండదు. ఫిక్స్డ్ అంటే దాన్ని ఎవరు ముట్టుకోవడానికి లేదు, తీయడానికి మళ్ళీ మనం డిసైడ్ అయితే కానీ కాదు అది.
లేదు. అవును.
తర్వాత మనం ఫిక్స్డ్ డిపాజిట్ ఎప్పుడు వాడతామండి? మనం చాలా అవసరం, చాలా అవసరం అప్పుడే ఉంటాం.
ఏదైనా అవసరం వచ్చినప్పుడు
మీ దగ్గర కోటి రూపాయలైనా ఫిక్స్డ్ వేసినా సరే మీరు ఏం చేస్తారు, చాలా అవసరం ఉంటే వాడతాం.
తప్పనిసరి పరిస్థితుల్లో పెద్ద అవసరం.
వెంటనే వాడి మనం ఒకరి పిల్లలుగానో పెద్దవాళ్ళుగానో ఏదో అవసరం ఉంటే అప్పుడు తీస్తాం, లేకపోతే తీయకుండానే నెక్స్ట్ జనరేషన్ ఉంచుతాం మనం, డెఫినెట్ కదా.
అవును, ఉంటా అంతే.
సో అలా మనం చేసే మంత్ర సాధన ఆ సమయంలో చేసేదంతా మనకు మన నెక్స్ట్ తరానికి, మన పెద్దలకి, మోక్షానికి మనకు సాధకుడిగా సక్సెస్ఫుల్ చేయడానికి ఉపయోగపడదు. మన ఫ్యామిలీలో నిజంగా ఎవరికి ఏం జరగకుండా ఉండాలండి, అందరూ హ్యాపీగా ఉండాలంటే ఆ మూడు పావు నుండి ఐదున్నర మధ్యలో చేసే మంత్ర సాధన ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తుంది. అందులో బ్రహ్మే ముహూర్త కాలం అంటారు కాబట్టి అది ఓన్లీ సాధకుడికి సాధన చేశారు.
అవునవును.
మళ్ళీ మంత్ర సాధన అంటే ఎవరు? ఉపదేశం ఉన్న వాళ్ళకి. ఇప్పుడు మనం అప్పుడు కూర్చుని అష్టోత్తరం చదువుతా అంటే పనికిరాదు ఇక్కడ.
మీరు ఏం చేయాలంటే ఏదైనా గురువు ద్వారా వచ్చిన మంత్రం ఉంటే ఆ మంత్రాన్ని సాధించడానికి ఆ సమయం బాగుంటుందంట.
ఓకే.
తర్వాత ఐదు నుండి ఐదు మధ్యలో, మళ్ళీ ఇది కూడా చాలామంది తెలుసో తెలీదో నేను లాజికల్గా చెప్తాను, అది గణపతి హోమం చేసే సమయం అంటాం.
హ్మ్. హ్మ్. ఆహా! గణపతిని.
గణపతి హోమం చేస్తారు.
హ్మ్.
మీరు చూస్తున్నాడు అందరిలో గణపతి హోమం చేద్దాం మన ఇంట్లో అంతా బాగుంటుంది కదా అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ గణపతి హోమం ఎక్కడ మొదలవుతుంటే వాళ్ళ ఇంట్లో ఉదయం నెమ్మదిగా కాఫీలు అంతా అయిపోయిన తర్వాత కూర్చుంటారు.
ఎనిమిది, తొమ్మిది.
రాత్రి పడుకుని ఉంటాడు యజమాని, ఉదయం లేచి ఫ్రెష్ అప్, రాత్రి ఏం చేసినా మనకు తెలియదు, ఉదయం లేచి తలస్నానం చేసి పట్టు పంచ కట్టుకుని వచ్చి కూర్చుంటాడు.
హ్మ్.
గురుగారు వచ్చి రెడీ అయిపోయింది సార్, కొంచెం రాత్రి నిద్ర సరిపోలేదు, వచ్చి లేట్ అయిపోయినా అనుకోకుండా నేను అయిందని నేను రెడీ, ఇప్పుడు రెడీయా మీరు అంటాడు.
ఆ! ఆ!
ఈ శర్మ గారికి ఏమవుతున్నాయంటే సరే ఎప్పుడు యజమాని వస్తే అప్పుడే కదా చేయాలి, ఆ ఎనిమిదో తొమ్మిదిగో మొదలు పెడతాడు ఆయన.
అంతే. అంతే.
ఆ హోమం అయిపోయి ప్రసాదం పూర్ణాహుతి అయింది తీసుకుని ఆయన ఇస్తాడు, ఈయన పని చేసి వెళ్ళిపోతాడు.
హ్మ్.
కానీ ఆ గణపతి ఆ హోమాన్ని తీసుకోవడానికి, గణపతి అక్కడ వచ్చి కూర్చోవడానికి, మన హోమం చేసినప్పుడు అవిసెలు వేస్తాం, వేస్తున్నప్పుడు అది తీసుకోవడానికి, ఆ మంత్ర సాధన చేయడానికి సరైన సమయం ఐదు గంటల పదిహేను నిమిషాల సమయంలో గణపతి హోమం చేస్తే దాని ఫలితం అనేది గణపతి అలా కూర్చున్నట్టే మనతోని మనకు మార్గం చూపిస్తాడు.
హ్మ్. ఓకే. ఆ!
ఎక్కడుంటాడయ్యా గణపతి అంటే మన శరీరంలో మూలాధారంలో ఉంటాడు.
ఆ!
మళ్ళీ కమింగ్ బ్యాక్ టు ఆస్ట్రాలజీ, మూలాధారంలో అంటే ఈ వెనక భాగం మనం లెక్కేసుకుంటాం కానీ మూలాధారం అని వెన్నుపోటు, అక్కడ గణపతి ఉంటాడు, మూలాధారం ఉంటా ఉంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడ నుండి షట్చక్రాలు దాటి జ్ఞాననేత్రంతో మోక్ష మార్గం చూపిస్తాడు గణపతి.
హ్మ్.
అంటే ఈ ఆరు చక్రాలు దాటి జ్ఞాననేత్రంతో మోక్ష మార్గం చూపించాడంటే మార్గం చూపిస్తాడు.
ఆ!
అంటే ఒక గణపతి పూజ కరెక్ట్గా చేయగలిగితే మంత్రాన్ని కానీ ఆ యొక్క సమయంలో చేస్తే నీకు మోక్షం వచ్చేస్తున్నట్టే.
హ్మ్.
మోక్షం అంటే ఎందుకు ఈ భూమి మీద పుట్టావు దానికి ఆన్సర్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అది వచ్చేసిన తర్వాత దాన్ని ఫాలో అవుతుంటే మిగిలినవన్నీ మనం ఫాలో అవుతుంటాయి.
అంటే మిగతా టైంలో చేసేదానికి ఫలితం ఉండదా గురుగారు?
దీనికి చాలా అర్థం చాలా అర్థం ఉంది దీనిలోని.
హ్మ్.
చెప్పాలంటే రెండు గంటలు చెప్పచ్చు దీని మీద.
ఓకే. ఓకే.
కానీ నేను అన్నది ఏంటంటే గణపతిని ఎలా పూజ చేయాలో చెప్పాం కదా, ఆ టైంలో కానీ హోమం కానీ చేస్తే మొదలుపెట్టి గణపతి మంత్ర సాధన చేస్తే డెఫినెట్గా ఈ భూమి మీద సాధించాలనుకుంది ఆయన చేయగలుగుతాడు.
హ్మ్. హ్మ్.
అలాగే మోక్ష మార్గం కూడా ఆయన కనబడుతుంది. ఆ రకంగా వెళ్తూ వెళ్తూ చాలామంది కోట్లు కోట్లు సంపాదించి కూడా దేవాలయాలు కడుతూ ఉంటారు, కన్యాదానం చేస్తుంటారు, పుష్కరిణులు కట్టేస్తుంటారు, విగ్రహ ప్రతిష్ఠ చేస్తుంటారు.
హ్మ్. అవును.
మరి ఈ డబ్బు ఎక్కడి వస్తుంది, వాళ్ళు ఎలా కట్టేస్తున్నారు ఇవన్నీ అంటే సాధకులు వాళ్ళంతా పూర్వజన్మలో చేసిన కొన్ని సాధనలు చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
మనకేమో చిన్న చిన్న పనులు కూడా చేయడానికి అవకాశం దొరకదు. అంచేత ఆ గణపతిని గట్టి పట్టుకోవాలి.
ఓకే.
ఆ టైంలో పట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక మనిషి యొక్క మూలాధార తత్వానికి సంబంధించిన గణపతి కాబట్టి ఆ గణపతి పట్టుకుంటే మనం ప్రాపర్గా ఏం చేయాలి, మన మొత్తం శరీరంలో ఉన్న ఎనర్జీ అంతా మూలాధారం నుండి వస్తుంది, మన బాడీ నిలబడుతుంటే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో అక్కడ ఉన్నది గణపతి తత్వం. డెఫినెట్గా మన గణపతి పూజ చేస్తే day will be success for you.
హ్మ్.
సో ఇలా రకరకాల ఒక్కొక్క దేవతని పూజించడానికి ఒక్కొక్క సమయం అది ఉంది.
ఓకే. హ్మ్.
అయ్యవారిని, అమ్మవారిని, గణపతిని మంత్రసాధన చేసేవాడికి ఒక సమయం, ఇలా రకరకాలు ఉన్నాయి.
హ్మ్.
ఇలా కొంచెం తెలుసుకునే దాని మీద మనం గురువు ద్వారా తీసుకున్న మంత్రాన్ని కానీ, గణపతి మంత్రం కానీ, బాల మంత్రం ఏది ఇస్తే గురు మంత్రం కానీ ఏదైనా చేయాలని ఏ టైంలో చేయాలి చూసుకుని జాగ్రత్తగా మనం చేసుకుంటూ వెళ్ళగలిగితే, ప్రాక్టీస్ మొదలుపెడితే అప్పుడు డెఫినెట్గా దాని ఫలితం ఉంటుంది.
హ్మ్. ఓకే.
తర్వాత ఇప్పుడు మీరు ఒక చిన్న లాజికల్గా చెప్తాను వినండి.
హ్మ్.
ఇప్పుడు ఒక మినిస్టర్ గారు ఉన్నారనుకోండి, ఒక చోటుకు వెళ్ళాలనుకుంటున్నారు, వెళ్ళి ఏదో చిన్న ఉపన్యాసం ఇవ్వాలనుకుంటారు.
హ్మ్.
అప్పుడు ఆ మినిస్టర్ గారు ఒక్కడే వెళ్ళిపోడు, సమకాలికలు చాలామంది వెళ్తారు.
హ్మ్. ఉంటారు.
గన్మ్యాన్లు ఉంటారు, మూడు జీపులు ఉంటాయి, పోలీస్ జీపులు, తర్వాత ఒక మెడికల్ కిట్ జీప్ ఉంటుంది, తర్వాత కొంచెం కార్యకర్తలు ఉంటారు, కొంచెం రైట్ లెఫ్ట్ హ్యాండ్ విఐపీస్ వాళ్ళ తోడు వాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇంతమంది సమకాలికలతో వెళ్తేనే కానీ వాడికి అక్కడ ప్రశాంతత ఉండదు, వెళ్ళినట్టు ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ ఆల్ మినిస్టర్కి అలాగ ఉన్నప్పుడు భగవంతుని పూజ చేసేటప్పుడు వాడిని ఒక్కడనే పూజ చేసి సమకాలికలుగా మనం పూజ చేయలేదు అనుకోండి, వాడితో పాటు సమకాలికులు కూడా కూర్చుంటారు.
ఆహా! ఆ! ఓకే.
ప్రతి దేవతకి అనుసంధానమైన సమకాలికులు అందరూ ఉంటారు.
ఆ!
ఆ సమకాలికలు కూడా మనం దగ్గరుండి పూజ చేస్తే వాళ్ళు కూడా సంతోషిస్తారు, ఆ భగవత్ అనుగ్రహం మనం పూర్తిగా వస్తుంటారు.
పూజించాలి. హ్మ్. ఓకే. అంటే ఎగ్జాంపుల్‌కి తీసుకుంటే సమకాలికులంటే?
ఇప్పుడు ఒక శ్రీ శ్రీ విద్యలో ఉంది.
హ్మ్. హ్మ్.
శ్రీ విద్యలో నవావరణ అర్చన అంటారు, నవ ఆవరణ అర్చన అంటారు.
హ్మ్.
నవ ఆవరణాలు ఉంటే వాటికి సంబంధించిన అర్చన చేయాలి.
హ్మ్.
ఈ నవావరణలు ఎవరు ఉంటారంటే ఆ శ్రీ విద్యలో అమ్మవారి యొక్క ఈ సమకాలికులందరూ ఉంటారు.
హ్మ్.
ఆ సభకి రావాల్సిన వాళ్ళందరూ ఉంటారు.
ఓకే.
ఆ దేవతలందరూ ఈ నవావరణం ఉంటారు, ఆవరణలో ఉంటారు.
ఉంటారు. హ్మ్.
మీ శ్రీచక్రం చూస్తాం కదా, ఆ శ్రీచక్రం మొత్తం వాళ్ళందరూ ఉంటారు.
ఆ! హ్మ్.
మనం పైన ఓ తీర్థం వేసేసి ఊరుకుంటాం.
హ్మ్.
ఆ అక్కడున్న దేవతలందరినీ కూడా మనం పలకరించాలి, వాళ్ళని అందరినీ కూడా మనం స్తుతించాలి.
ఓకే. హ్మ్.
స్తుతించి నవావరణ అర్చన మనం చేస్తే అప్పుడు అమ్మవారితో పాటు వాళ్ళు వస్తారు.
హ్మ్.
వచ్చి అప్పుడు కూర్చున్న తర్వాత అమ్మవారికి అభిషేకం, అమ్మవారి కుంకుమార్చన చేస్తే మొత్తం అందరికీ చేసినట్టు.
హుహుహుహు.
అంటే సరళ భాషలో చెప్పాలంటే, దేని గ్రాంధిక భాషలో బోల్డన్ని శ్లోకాలు చెప్పాలి ఇప్పుడు కూర్చోబెట్టి మీకు, దాని ఎందుకు మనకు అంత టైం లేదు కాబట్టి అలా చేసినప్పుడు అంటే అమ్మవారు అక్కడ తృప్తి పడతారు.
ఓకే. ఓకే. హ్మ్. ఆ! <chuckles> ఓకే.
సో మంత్రము, విద్య, మనం చేసే ఉపాసన, తర్వాత పూజ చేసే విధానము, ఇవన్నీ రకరకాలు ఉన్నాయి.
హ్మ్.
మనం ఏ కోవకు చెందిన వాళ్ళని తెలుసుకుని దాని తగ్గట్టుగా ఏ రకమైన ఏ విధంగా మనం పూజ చేస్తే మన ఫలితం వస్తుందని తెలుసుకుని పెద్దల ద్వారా ఆ విధంగా ఎప్పుడైతే చేసుకుని వెళ్తామో డెఫినెట్గా దాని ఫలితం ఉంటుంది.
హ్మ్.
మీరు అన్నట్టుగా పూజ ఎలా చేయాలి అనే విషయానికి అలాగే చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్. ఓకే.
కొంచెం అలా వెళ్తే మాత్రం lot of change in the house you can see.
హ్మ్. హ్మ్. ఓకే.
డెఫినెట్గా ఆ ఇంట్లో వాళ్ళందరూ రాజమార్గంలో రాజ్యం పొందుతారు.
బావుంటారు. హ్మ్. గురుగారు, నిత్యం పూజ చేసేటప్పుడు ఇంట్లో ఇల్లాలు చేయడం కన్నా యజమాని ఆహ్, చేస్తేనే ఆ ఫలితం మొత్తం కుటుంబానికి వర్తిస్తుంది అంటారు కదా! అది నిజమే అంటారా?
అది నిజం అంటే ఏమైనా తిడతారా చెప్పండి, యజమాని అంటే చెప్పండి.
<laughs>
ఆ శాస్త్రం చెప్పింది అది, ఇంకేం చేస్తాం మనకు?
ఆ!
ఏమీ లేదు. పుణ్యం ఎలా వచ్చేస్తుందంటే ఇంటి ఇళ్ళకి యజమాని అక్కడ కూర్చొని పూజ చేయాలనుకున్నాడు అనుకోండి, దానికి కావలసిన సమ సమకూర్చి పూజ చేసే ముందు కావాల్సిన తీర్థం అనుకోండి, ప్రసాదం అనుకోండి, ఏర్పాట్లు అనుకోండి, ఇవన్నీ చక్కగా అలా రెడీ చేసి పెట్టి, అంటే మళ్ళీ ఇలా చెప్తే తిట్టుకుంటారు చాలామంది, ఇదేంటి ఈయన ఇలా చెప్పాడు శర్మ గారిని, చేస్తే నూటికి నూరు రూపాయలు ఆవిడకి రావాల్సిన పుణ్యం ఆవిడకి వచ్చేస్తుంది.
హ్మ్. అవునవును. ఏర్పాట్లన్నీ. హ్మ్. హ్మ్. ఆ!
అంత చేస్తే చాలు.
ఓకే.
పూర్తిగా కూర్చుని గంటల తరబడి చేయవలసిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
యజమాని కూర్చుని చేసేటప్పుడు కావాల్సిన అన్ని ఏర్పాటు చేస్తే చాలు, నైవేద్యంతో సహా చేస్తే ఆ ఇంటి యజమాని, అందులో సగభాగం అమ్మవారే కదండి, అయ్యవారి దాంట్లో సగభాగం ఉన్నది అమ్మవారే.
ఓకే. హ్మ్. హ్మ్.
శివుడి దగ్గర మనం చూసాం కదండి, అర్ధనారీశ్వరుడు అంటాం కదా, తను చేస్తున్నాడు అంటే తనలో ఉన్న అమ్మవారి శక్తి ఆల్రెడీ చేస్తున్నట్టే లెక్క.
అవును. అవును. ఐక్యం. హ్మ్.
పూర్తిగా అరేంజ్ చేసి ప్రశాంతంగా అయితే చేయించగలిగితే ఫినిష్, ఫలితం వచ్చేసిన టైం.
హ్మ్. హ్మ్.
అంటే ఒక లైన్లో చెప్పాలంటే ఇప్పుడు కొందరిలో ఏమవుతున్నాయంటే అయ్యవారు బిజీగా ఉంటారు, ప్రపంచం అంతా తిరుగుతుంటారు, అమ్మవారు అయ్యవారి కోసం పూజ చేస్తుంటారు, ఫలితం కోసం ఎక్స్పెక్ట్ చేస్తుంటారు.
హ్మ్. అవును.
ఈ అయ్యవారు దీని గురించి పట్టించుకునే ఉంటారు.
అవునవును.
ఇవి జరుగుతుంటాయి కొందరిలో.
హ్మ్.
అలా జరుగుతున్నప్పుడు అంటే దీని ఫలితం కూడా నెమ్మదిగా చేరుకుంటున్నాయి.
హ్మ్.
శ్రీరామచంద్రులంతా వాడు కూడా మనకి ఏంటి పక్కన బంగారం సీతమ్మ వారిని పెట్టుకుంటే కానీ యజ్ఞం చేయలేదు, ఆయన లేకుంటే జరగలేదు అక్కడ.
అవును. హ్మ్. హ్మ్.
మనం అది కూడా మనం చెప్పుకున్నాం కదండి, ఉండాలి అని చెప్పి, ఖచ్చితంగా ఉండాలి, లేనిది ఏ యజ్ఞం చేయడానికి వీలేదు.
నిజమే. అవును. ఉండదు.
సో అమ్మవారు ఏంటంటే అమ్మవారు అంటే స్త్రీ అన్నది అమ్మవారి స్వరూపం.
హ్మ్.
ఎక్కడ ఎంత అవసరం అంత ఆ స్త్రీని మనం అమ్మవారి స్వరూపంగా భావించి అమ్మవారి చేత ఆ పని చేయించుకుని మళ్ళీ మనం చేయవలసిన కార్యం మనం చేయాలి.
ఆ!
యజ్ఞాలు చేయాలని యాగాలు చేయాలని అన్నిటికీ అమ్మవారి పక్కన కూర్చుంటే జరగదు. అంటే స్త్రీ ఇంటి ఇల్లాలు.
అవును. హ్మ్.
సో అక్కడ సంకల్పానికి ఆవిడ కూర్చోవాలి, మళ్ళీ సమకూర్చుకుంటూ ఆవిడ వెళ్ళిపోతే చాలు, ఫలితం వచ్చేసినట్టే.
హ్మ్. ఓకే.
అందుచేత మనకు అయ్యవారు ఎంతవరకు చేయగలుగుతున్నారు అన్నదానికి అమ్మవారు ఎంత సహకరిస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అయ్యగారు ఒక గంట చేశారు కాబట్టి నేను రెండు గంటలు చేస్తాను, ఆయన మీద డామినేట్ చేయాలి, లేదా నేను చేస్తే కానీ నాకు అవ్వదు అనే ప్రసక్తే కాదు ఇక్కడ.
<chuckles> ఆ! ఆ! చాలా మంది మీరన్నట్టుగా ఫస్ట్ తను చేసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళ పనులయిపోయిన తర్వాత వీళ్ళు చేస్తూ ఉంటారు.
పదకొండు గంటలకి, మరి పదకొండు గంటలకి ఏ దేవత పూజ చేయాలి చెప్పండి మీరు?
ఆ! ఆ!
నేను నాకు చెప్పిన దాని ప్రకారం అయితే పదకొండు
ఆ! మామూలుగా ఆ! తెల్లవారుజాము నుంచి మధ్యాహ్నం వరకు అందరి దేవుళ్ళకి గుళ్ళల్లో అయితే చేస్తుంటారు కదా గురువుగారు.
చేస్తుంటారు, గుళ్ళో చేయొచ్చు, మన ఇంట్లో మనం చేసుకునే దాని గురించి మాట్లాడాను.
ఆ! <chuckles> ఇందాక మీరు చెప్పారు.
ఓకే చెప్పాను కదా, చెప్పాను ఒక్కొక్క టైంలో ఒక్కొక్క దేవతని ఒక మంత్రం తంత్రం అలాగే చేయాలి.
అవును. త ఆ! తంత్ర. అవును.
అయ్యవారిని పగలపూట, అమ్మవారిని రాత్రిపూట, ఇవన్నీ చెప్పాను కదా ఇక్కడ.
అవునవును.
సో నువ్వు పదకొండు గంటలకి అందరినీ పంపించేసి అప్పుడు దీపం పెడతానంటే అప్పుడు ఏ దేవత చేస్తాం?
ఆ!
శివునికి చేయాలా?
ఆ!
సరే శివుని అంటే మనకు ఇంట్లో ఆల్రెడీ ఒక శివుడు ఉన్నాడు, కోపం మీద ఉంటుంది అప్పటికి ఆయన పంపించడానికి, ఎవరు ఇంటికి యజమాని, మళ్ళీ ఆయన్ని తలుచుకుంటూ చేయాలంటే ఎలా చేయగలుగుతుంది ఈవిడ?
అవును. <chuckles> ఇంటి యజమాని. అంతే.
సో ఇదేంటంటే ఒక సమయం అంటూ ఇచ్చేయాలి.
హ్మ్.
దీనికి మన శాస్త్రంలో ఇంకో విషయం కూడా చెప్పారు. ఉదయం లేగానే అమ్మవారు ఇంటి యజమానురాలు చక్కగా దీపారాధన చేసుకుని ఇంటి పనులను మనసులో తలుచుకుంటూ, అంటే ఆహార నియమాలను పాటిస్తూ నైవేద్యం కానీ పిల్లలకి భోజన ఏర్పాట్లు కానీ టిఫిన్ ఏర్పాట్లు ఏదైనా చేస్తున్నా అంటే ఇవన్నీ చక్కగా నారాయణ మంత్రం చేసుకుంటూ చక్కగా చేస్తే అది కూడా పూజా ఫలితం ఒక నైవేద్యంగా ఉంటూ ఈ తగిన వస్తువులని అది కూడా ఒక రకమైన పూజ చేసినట్టుగానే మనం చెప్తుంటాం అన్నమాట. దీపం వెలిగించి అన్ని మంత్ర మనసులో చదువుకుంటూ అలా చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, అంటే సమయ అనుసారం.
ఓకే. అవును,
సో ఏదైనప్పటికీ కూడా భర్త చేసిన దాంట్లో సగం డెఫినెట్గా వెళ్ళిపోతుంది.
వర్తిస్తుంది.
ఎందుకంటే అర్ధనారీశ్వరుడు కాబట్టి ఆయన చేస్తున్నాడు అంటే ఆయనతో పాటు ఇంటి ఇల్లాలు కూడా చేస్తున్నట్టే. So there is no competition in this. So ఆయనకి సమకూర్చండి, డెఫినెట్గా మీకు అన్నీ బాగుంటే చెప్పచ్చు.
ఫలితం వస్తుంది. ఓకే గురుగారు, చాలా మంది అల్పాహారం తీసుకున్న తర్వాత కూడా పూజ చేయొచ్చు అంటుంటారు.
అది
నిజంగా అలా చేస్తే ఫలితం ఉంటుందంటారా?
మంచి ప్రశ్న వేశారమ్మా. అల్పాహారం ఎందుకు తీసుకుంటారు అనేది ఒక ప్రశ్న ఒకటి ముందు వస్తుంది. అల్పాహారం తీసుకుని చేయొచ్చా చేయకూడదా అన్నదానికి వచ్చినప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న కాలమాన ప్రకారం అంటే మనకేంటంటే అందరూ బీపీ షుగర్ పేషెంట్స్ ఉన్నారు, కూర్చుని చేయాలి, మనసు ఒప్పదు.
అవును.
ఇప్పుడు ఏంటవుతుందంటే ఏ ఆహారం తీసుకుని దానికి ఒక సమయం మనం జీర్ణించడానికి పడుతుంది. అల్పాహారం అంటే ఒక గంటన్నర సమయంలో అది మళ్ళీ జీర్ణించుకుంటుంది.
అవును.
పూర్తిగా భోజనం అనేసరికి మనకు మూడు గంటల కాలం పడుతుంది. సో మనం పూజలో ఉన్నప్పుడు లేదా దీక్షలో ఉన్నప్పుడు లేదంటే ఒక యజ్ఞం చేసేటప్పుడు ఏంటంటే శరీరాన్ని యొక్క ఆరోగ్యం కూడా మనం చూసుకోవాలి. కాబట్టి అటువంటిప్పుడు ఏం చేస్తారంటే ఉదయం లేచి కొన్ని కొన్ని పదార్థాలు ఉన్నాయి, అవి తీసుకున్నప్పుడు దోషం కింద ఉండవు.
ఓకే.
పాలతో కూడిన కొన్ని పదార్థాలు ఉంటాయి, అది మనకు ఇవన్నీ ఇంట్లో కాకుండా మనం వివరంగా చెప్పచ్చు. సో తీసుకున్నప్పుడు దాన్ని ఆహారం తీసుకున్నట్టుగా ఉండదు, అది అది ఆహార నియమ దోషాన్ని కింద వర్తించదన్నమాట. అటువంటివి తీసుకుని పూజలో చేసి కూర్చుంటుంటారు. అది చేసిన ఒక అరగంట కూర్చుంటారు, ఎందుకంటే శరీరం అనుకూలత కోసం నువ్వు చేసేదంతా. ఇప్పుడు షుగర్ పేషెంట్ వాడు కూర్చుని నువ్వు పన్నెండింట్ల వరకు ఏం తినకుండా కూర్చుంటే వాడు ఎందుకు కూర్చోగలుగుతాడు?
అవును.
ఇక్కడే పడిపోతాడు.
అంతే.
అసలు చేసే పూజ దేనికి?
అవును.
ఆ ఫలితం ఉండదు కదా.
ఉండదు.
సో అల్పాహారం తీసుకోవడం దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఎటువంటి అల్పాహారం తీసుకున్నా కూడా దోషం లేదని కూడా ఉంది, శాస్త్రం ఉంది. అటువంటి తీసుకున్నప్పుడు అది ఆహారం కింద లెక్కలోకి రాదు రాదు కాబట్టి అలా తీసుకుని మనం పూజలో కూర్చోవచ్చు.
ఓకే.
కొంచెం ఆలస్యమైనా మనకి ఇబ్బంది లేకుండా హాయిగా ప్రశాంతంగా చేసుకునే అవకాశం ఉంది. అదైతే మనం శాస్త్రం ఉన్న విషయాన్ని నేను చెప్తున్నాను.
ఏం తీసుకోవచ్చు గురుగారు అలా?
ఏమి తీసుకోవచ్చు అంటే ఇప్పుడు అంటే రెడీ అయిపోతారు అందరూ. ఉన్నాయి కొన్ని పాలతో కూడిన కొన్ని పదార్థాలు ఉన్నాయి, అవి చేసుకోవచ్చు. నేను మీకు వివరంగా తర్వాత చెప్తాను, ఇప్పుడు కాదు, ఇలా చెప్పకూడదు, మీకు రేపటి నుండి నా వెనకాల ఫాలో అవుతారు ఇది, అందుకోసం చెప్పట్లేదు, ఇంకేం లేదు.
ఓకే.
మేము అలా చేసేవాళ్ళు ఒకప్పుడు. మేము మంత్ర సాధనలో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మా గురువులు చెప్పినప్పుడు మేము చేస్తుండేవాళ్ళం. ఒక్కొక్కసారి తప్పుడు పరిస్థితుల్లో చేసేవాళ్ళం అన్నమాట. ఓకే,
గురుగారు, పూజ చేసేటప్పుడు ఒక్కొక్కసారి పూలు అందుబాటులో ఉండవు. అలా పూలు లేకపోయినా చేస్తే పూజకి ఫలితం దక్కుతుందంటారా?
మా పూలతో సంబంధం లేదమ్మా అసలు.
ఉమ్, ఉమ్.
పూల అలంకరణ కోసం మనం చేసేది, ఆనందం కోసం చేసేది.
ఓకే.
తర్వాత అలా పువ్వులు వేస్తున్నప్పుడు, అమ్మవారి దగ్గర వేస్తున్నప్పుడు ఒక అమ్మవారు అక్కడ ఉన్నారని భావంతో మనం ఎప్పుడు వేస్తామంటే, వేస్తున్నప్పుడు మనకు మనం ఒక అద్భుతమైన అనుభవాన్ని పొందుతాం.
ఉమ్, ఉమ్.
ఒక స్తోత్రం చదువుతున్నప్పుడు కానీ, ఒక అష్టోత్తరంలో ఒక నామం చదువుతున్నప్పుడు ఒక పువ్వు వేస్తూ చదువుతుంటే మనకు ఆ ఆనందం, అమ్మవారి పాదాల మీద వేస్తున్నట్టు ఒక భావంతో చేస్తుంటాం.
అవును. ఉమ్,
పువ్వులు లేనప్పుడు అక్షంతలు వేస్తుంటారు, లేకపోతే కుంకుమతో చేస్తారు.
ఉమ్, ఉమ్.
రకరకాల పద్ధతులు. కుంకుమ అక్షంతలు ఎక్కడ మనకు లేకుండా ఉండవు కదా ఇళ్లలోనే, వాళ్ళు చేస్తారు.
అవును.
ఒక్కొక్కసారి ఉదయం నాలుగు గంటలకు లేచి పూజ చేసే వాళ్ళకి వెంటనే మొక్క పగలపూట మనం చీకట్లోని పూలు కోయకూడదు, రాత్రి కోసిన పూలు పనిచేయమంటాం, ముందు రోజు కోసిన పూలు పనికారం అంటుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్. అలా పనికిరావా గురుగారు?
అంటే కొన్ని కొన్ని పూలు పనిచేయము, ఇలాగుంటాయి.
ఉమ్,
సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పూలు ఇది ఒక భావన అంతే.
ఉమ్,
మరీ భక్తిగా వెళ్ళేవాడు అక్షంతలతో వేసినా, కుంకుమతో పూజ చేసినా, సమయ అనుకూలం బట్టి, అప్పుడు పరిస్థితి బట్టి ఎలా చేసినా దాని ఫలితం ఉంటుంది చెప్తా ఉండేది.
ఉమ్. ఓకే, ధన్యవాదాలు గురుగారు, మంచి విషయాలు తెలియజేశారు.
శుభం వ్యాధం.